అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కొరిసిపాటి, narada మీడియాకి స్వాగతం. నరేంద్ర మోడీ మూడోసారి ఏర్పాటు చేసినటువంటి మంత్రివర్గం ఆదివారం ప్రమాణం చేసింది. ప్రధానితో పాటు ప్రమాణం స్వీకారం చేసినటువంటి డెబ్బై ఒక్క మంది మంత్రులకు శాఖల కేటాయింపు కసరత్తు సోమవారం సాయంత్రానికి పూర్తయింది. కీలకమైనటువంటి నాలుగు మంత్రిత్వ శాఖల్లో ఎలాంటి మార్పులు చేయలేదు. హోంశాఖలో అమిత్ షాని, రక్ష రక్షణ శాఖలో రాజ్నాథ్ సింగ్ని, విదేశాంగ శాఖలో ఎస్ జైశంకర్ని, ఆర్థిక శాఖలో నిర్మలా సీతారామన్ని కొనసాగించారు. నితిన్ గడ్కరీ రోడ్డు రవాణా, హైవేస్ మంత్రిగా కొనసాగుతారు. ఆ శాఖలో అత్యధిక కాలం పనిచేసినటువంటి మంత్రి ఆయనే. సుమారు యాభై ఐదు వేల కిలోమీటర్ల జాతీయ రహదారుల్ని నిర్మించినటువంటి ఘనత ఆయన సొంతం. అలాగే పీయూష్ గోయల్ వాణిజ్య శాఖని మరోసారి దక్కించుకున్నారు. జేపీ నడ్డా రెండు వేల పద్నాలుగు క్యాబినెట్లో ఆరోగ్య శాఖ మంత్రిగా చేశారు. ఇప్పుడు కూడా ఆయనకు అదే శాఖ దక్కింది. అలాగే అశ్విని వైష్ణవ్ రైల్వే శాఖలో కొనసాగుతున్నారు. మొత్తం ప్రమాణ స్వీకారం చేసినటువంటి మంత్రుల్లో ముప్పై ఒక్క మంది కేంద్ర కేబినెట్ మంత్రులు కాగా ఐదుగురు స్వతంత్ర సహాయ మంత్రులు, ముప్పై ఆరు మంది సహాయ మంత్రులు ఉన్నారు. కేబినెట్ మంత్రుల్లో ప్రధానితో సహా ఇరవై ఆరు మంది bjp వాళ్ళు కాగా జేడీఎస్ నుంచి ఒకరు, హెచ్ఏఎం ఎస్ అంటే హిందుస్థానీ ఆవామ్ మోర్చా అంటే సెక్యులర్ పార్టీ, అంటే ఇది దీని పేరు అదనమాట, హెచ్ఏఎంఎస్ ఇది అంటే హిందుస్థానీ అవామ్ మోర్చా సెక్యులర్, ఆ పార్టీ నుంచి, ఇది బీహార్కి చెందినటువంటి పార్టీ, సో ఆ పార్టీ నుంచి ఒకరు ఉన్నారు. అట్లాగే జేడీయూ నుంచి ఒకరు, తెలుగుదేశం పార్టీ నుంచి ఒకరు, ఎల్జేపీ ఆర్వి అంటే లోక్ జనశక్తి పార్టీ రామ్విలాస్ పాస్వాన్ అంటే చిరాగ్ పాస్వాన్ పార్టీ, దాని నుంచి ఒకరు కేంద్ర కేబినెట్ అంటే చిరాగ్ పాస్వానే, దాని నుంచి ఒకరు కేంద్ర కేబినెట్లో స్థానం దక్కించుకున్నారు. ఇక స్వతంత్ర సహాయ మంత్రులు ఐదుగురులో ముగ్గురు bjp వాళ్ళు కాగా ఒకరు శివసేన నుంచి, ఇంకొకరు ఆర్ఎల్డి అంటే రాష్ట్రీయ లోక్దళ్ పార్టీ నుంచి ఎంపికయ్యారు. ఇక సహాయ మంత్రులు ముప్పై ఆరు మందిలో ముప్పై రెండు మంది bjp వాళ్ళు కాగా మిగిలిన నలుగురిలో ఒకరు ఆర్పిఐ అంటే Republican Party of India Athawale అంటే అథవాలే గ్రూప్కి సంబంధించి రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా నుంచి, అలాగే దాంట్లో నుంచి ఒకరు ఉన్నారు. అట్లాగే జేడీయూ నుంచి ఒకరు, అప్నాదళ్ నుంచి ఒకరు, తెలుగుదేశం పార్టీ నుంచి ఒకరు ఉన్నారు సహాయ మంత్రుల్లో. సో భారత్ని ఐదేళ్ల పాటు పాలించబోయేటువంటి జట్టు కూర్పు ఈ విధంగా ఉంది. తాజాగా కొలువైనటువంటి ఈ మంత్రి మంత్రిమండలికి శుభాకాంక్షలు తెలుపుతూ ఈ జట్టు భారత్ యొక్క ఉజ్వల భవిష్యత్తుకు బంగారు బాట వేయాలని మనసారా ఆకాంక్షిద్దాం. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.